Hi friends, నేను మీ స్వాతిని. నమస్తే అండి. నేను ఈరోజు మీతో ఒక అన్బాక్సింగ్ వీడియో షేర్ చేసుకుంటున్నానండి. ఇది యాక్చువల్గా మా అబ్బాయికి సెకండ్ బర్త్డేకి అనేసి మా అమ్మ పార్సల్ చేసింది. యాక్చువల్గా దీన్ని ఓపెన్ చేసే వరకు నాకైతే దీంట్లో ఏముందో తెలీదు, బట్ ఓపెన్ చేసి చూద్దాం ఏముందో ఏంటో. నాకు కూడా ఎక్సైటింగ్గా ఉంది, మీరే చూద్దాం పదండి దీంట్లో ఏముందో అనేది. నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది ఏముందో అనేది. నాకైతే అంతవరకు తెలీదు దీంట్లో ఏముంది ఏంటి అని, బట్ అబ్బాయి కోసం కాబట్టి చూడాలి ఏంటి పంపించారో. చూసారు కదా ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడ వెహికల్ కనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా బాగుందండి. అండ్ దీన్ని సెట్ చేసి చూడాలి. అదే నేను పైన కవర్ చే తీసే వరకును నాకైతే తెలియలేదు. చూసారు కదా ఆ వెహికల్ అండి. దీన్ని ఎలా సెట్ చేయాలి, బట్ సెట్ చేసి చూపిస్తున్నా ఎలా ఉంటుంది అనేది, దాంట్లో ఏమేమి ఉన్నాయో అవి కూడా మీకు చూపిస్తున్నా. దీని లింక్ అయితే నేను పెట్టలేనండి, ఎందుకంటే ఇది నాకైతే పార్షల్లో వచ్చింది అండ్ నాకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడాను, అండ్ మా బాబు సెకండ్ బర్త్డే గిఫ్ట్ కాబట్టి నేను లింక్ అయితే పెట్టలేను. చూసారు కదా, అవి అయితే స్టిక్కర్స్ అండి, వెహికల్ పైన పెట్టుకునే స్టిక్కర్స్. మొత్తం సెట్ చేసుకున్నాక స్టిక్కర్స్ అనేవి అతికించుకోవాలి. వెహికల్ అనేది మనము సపరేట్ సపరేట్గా ఇచ్చాడు, వాటన్నిటిని మనం సెట్ చేసుకోవాలి. అవి కింద వెహికల్స్ చక్రాలకు ఉన్న రోడ్స్ అండి అవి. అండ్ ఇవైతే కార్స్ ఇవి.
టైర్స్ అండ్ ఇది బాడీ అండి. ఇదో ఇలా సెట్ చేసాక ఇలా వచ్చింది కదండి, ఇలా వచ్చిందండి. చూడండి, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది అండ్ మా వాడికి కూడా చాలా బాగా నచ్చింది. అండ్ మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. నేను కాస్ట్ ఎంత కూడా నాకైతే తెలీదు, బట్ ఇదైతే సర్ప్రైజింగ్ గిఫ్ట్. చూసారు కదా, మా వాడు కూడా చూపిస్తున్నాను ఫస్ట్ టైం వీడియోలో అల్లరి చేస్తున్నాడు, చూసారు కదా ఫ్రెండ్స్. యాక్చువల్గా షూట్ చేస్తుంటే మొబైల్ కావాలి అంటున్నాడు, అందుకోసమే అలా చేస్తున్నాడు. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.